నాగోల్ డివిజన్ పరిధి రాక్ టౌన్ రెసిడెన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాక్ టౌన్ కాలనీ కమ్యూనిటీ హాల్లో ఎంగిలి పూల బతుకమ్మ సంబరాలు ఎంతో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా కాలనీ మహిళలు అందరూ కలిసి ఆటపాటలతో, కోలాటాలతో బతుకమ్మ ఆడారు. అనంతరం కాలనీ మహిళలు మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక బతుకమ్మ అని అన్నారు. గత 20 ఏళ్ల నుండి ప్రతి ఏటా ఈ విధంగానే ఇక్కడ బతుకమ్మ పండుగను ఎంతో ఘనంగా నిర్వహించుకుంటామని తెలిపారు. ఒక బతుకమ్మనే కాకుండా ప్రతి పండుగను కూడా ఎంతో ఐకమత్యంగా నిర్వహించుకుంటామని అన్నారు. స్థలంలో కూడా సరిపోనంత మహిళలు ఈ బతుకమ్మ సంబరాల్లో పాల్గొంటారని అన్నారు. ఎప్పుడెప్పుడు ఆ బతుకమ్మ పండుగ వస్తుందని ఎదురు చూస్తామని అన్నారు. అంతా సందడిగా నిర్వహించుకుంటామని అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపారు. తదనంతరం వారు ఏర్పాటు చేసుకున్న కొలనులో బతుకమ్మలను నిమజ్జనం చేశారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు, మహిళలు, పిల్లలు, పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాక్ టౌన్ కాలనీ కమ్యూనిటీ హాల్లో బతుకమ్మ సెలబ్రేషన్స్ మహిళలందరూ పెద్ద ఎత్తున పాల్గొంటారు. వినాయక చవితి సెలబ్రేషన్స్ కూడా చాలా ఆనందంగా జరుపుకున్నారు. ఇప్పుడు మళ్ళీ పెద్ద బతుకమ్మకు కూడా మహిళలందరూ పెద్ద ఎత్తున పాల్గొంటారు. చూసే వాళ్ళకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
20 years.
20 years celebrations Bathukamma.
Bathukamma శుభాకాంక్షలు. తెలంగాణ మొత్తంలో ఎలా చేసుకుంటారో గ్రాండ్గా, అంతకంటే ఎక్కువ రాక్ టౌన్ కాలనీలో చేసుకుంటాం మేము. 20 ఇయర్స్ నుంచి అసలు ప్రతి సంవత్సరం మహిళలంతా బతుకమ్మ పండుగ కోసం ఎదురు చూస్తారంటే అతిశయోక్తి కాదు. అంత బాగా చేసుకుంటాం అన్ని పండుగలు. ఇక్కడ కమ్యూనిటీ హాల్ ప్లేసెస్ ప్రెమిసెస్లో చాలా బాగా చేసుకుంటాం. ఈసారి కూడా అసలు చాలా వందల సంఖ్యలో మహిళలు ఇచ్చారు, ఉత్సాహంగా ఆడి పాడారు. చాలా సంతోషంగా గడుపుతాం అనమాట ఈ రోజు కానీ నవరాత్రులు మొత్తం. అందరికీ బతుకమ్మ దసరా శుభాకాంక్షలు.
పండగ శుభాకాంక్షలు. మేము ఎక్కువ ఇయర్స్ కాలేదు, 7 ఇయర్స్ అవుతుంది రాక్ టౌన్ కాలనీకి వచ్చి. ఇక్కడ ఏ పండగలైనా చాలా ఆనందంగా జరుపుకుంటున్నాము. మాకు చాలా సంతోషంగా ఉంది ఈ కాలనీలో.
మేము జర్నలిస్టులమే కదండి, మా భాష రాదు.
ఇలాగే ఎప్పుడు ఇలాంటి పండుగలు చాలా జరుపుకోవాలని కోరుచున్నాను. లేని విధంగా మన తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే ఉన్న పండుగ బతుకమ్మ పండుగ. ఇది పూలతో మనం అలంకరించుకొని గౌరమ్మని చేసుకొని ఆడుకుంటాము. ఇది దేశంలో ఎక్కడా లేదు, కేవలం మన తెలంగాణలో మాత్రమే ఉంది. ఇక్కడ మేము రాక్ టౌన్ అసోసియేషన్ తరపు నుంచి ప్రతి సంవత్సరం చేసుకునేలాగానే ఈ సంవత్సరం కూడా ఇక్కడ చేసుకుంటున్నాము. మా ఆడపడుచులు అందరూ ఇక్కడికి వచ్చి ఘనంగా మేము ఈ సంబరాలు చేసుకుంటున్నాము.
పెద్ద ఎత్తున పాల్గొన్నారని చెప్పండి.